Hyderabad brand image పెంచడానికి ఒక తెలంగాణ బిడ్డగా తాను ఎంతగానో పాటుపడ్డాను. ఇది అర్థం కాని ప్రభుత్వ పెద్దలు దీన్నొక తప్పుడు కేసుగా దీన్ని మార్చి తనని అరెస్ట్ చేసేందుకు కుట్రలు జరుగుతున్నాయి. అయినప్పటికీ తాను ధైర్యాన్ని వీడను, ధైర్యంగా ఈ కేసులన్నీ కూడా ఎదుర్కొని కడిగిన ముత్యంలాగా తాను బయటకు వస్తానన్న ఒక ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. నందినగర్ నుంచి ఏసీబీ ఆఫీస్ కి KTR బయలుదేరారు. అక్కడి నుంచి ఆయన కొద్ది నిమిషాల్లోనే ఏసీబీ ఆఫీస్కి వెళ్ళబోతున్నారు. KTR వెంట అడ్వకేట్ రామచంద్రరావు కూడా వెళ్తూ ఉన్నారు. ఇప్పటి వరకు తన లీగల్ టీంతో అలాగే పార్టీ నాయకులతో ఆయన చర్చలు జరిపారు. ఆ తర్వాత ఏసీబీ ఆఫీస్ కి బయలుదేరారు. KTR ఇంటి దగ్గర ఒక హై వోల్టేజ్ వాతావరణం కనిపిస్తోంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ మంత్రులు, కార్యకర్తలు అంతా కూడా ఆయనకి ధైర్యంగా నిలిచేందుకు, ఆయనకి ధైర్యం చెప్పేందుకు నందినగర్కు చేరుకున్నారు. అయితే KTR కూడా అంతే ఆత్మవిశ్వాసంతో ధైర్యంగానే మీడియా ముందు కూడా ఈ కేసుకు సంబంధించి మాట్లాడారు. అధికారులకు అన్ని విధాలా సహకరిస్తాను, అసలు ఈ కేసులో ఎలాంటి తప్పు జరగలేదు అన్నది ఆయన మొదటి నుంచి కూడా చేస్తున్న ఆయన వినిపిస్తున్న వర్షన్. మరి ఇవాల్టి ఏసీబీ అధికారుల విచారణలో KTR కి ఎలాంటి ప్రశ్నలు ఎదురు కాబోతున్నాయి, ఆయన ఎలాంటి సమాధానాలు ఇస్తారన్నది వేచి చూడాలి. మరోవైపు న్యాయవాదుల సమక్షంలోనే తన విచారణ జరగాలని KTR కోర్టుకు విన్నవించారు. అయితే కోర్టు ఒక్క చిన్న విషయంలో మాత్రమే ఆయనకు ఒక ఫ్లెక్సిబిలిటీని ఇచ్చింది. ఆయన వెంట ఒక న్యాయవాదిని తీసుకువెళ్ళొచ్చు, కానీ ఇన్వెస్టిగేషన్ జరిగే రూమ్ లోకి మాత్రం ఆ న్యాయవాది వెళ్ళకూడదు. ఒక వేరే రూమ్ లోంచి KTR విచారణ జరుగుతున్న తీరుని ఆయన పరిశీలించవచ్చు, అంతే తప్ప అధికారులు అడిగే ప్రశ్నలు కానీ దానికి KTR చెప్పే సమాధానాలు కానీ అడ్వకేట్ వినకూడదు. కేవలం KTR ఇన్వెస్టిగేషన్ సమయంలో ఏమైనా ఇబ్బంది పడుతున్నారా, లేకపోతే ఆయన విచారణ ఎదుర్కొనే క్రమంలో అక్కడ ఎలాంటి ఏం జరగబోతుందన్నది అబ్జర్వ్ చేయడానికి మాత్రమే న్యాయవాదికి కోర్టు అనుమతినిచ్చింది.
ముమ్మాటికి నువ్విచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు ప్రశ్నిస్తూనే ఉంటాం. నువ్వు ఎన్ని కేసులు పెట్టినా ఇది కాదు, ఇంకో వంద పెట్టుకో, ఇంకో వెయ్యి పెట్టుకో, ఎదుర్కొంటాం. న్యాయస్థానాల మీద, ఈ దేశంలోని చట్టాల మీద, భారత రాజ్యాంగం మీద మాకు సంపూర్ణమైన గౌరవం, సంపూర్ణమైన విశ్వాసం ఉంది. నువ్వు ఏ ప్రశ్నలన్నా అడుగు, సమాధానం మా కాడ ఉంది. ఎందుకంటే మేము నిజాయితీగా ఉన్నాం. నీలాగా లుచ్చా పనులు చేయలేదు, నీలాగా తుచ్చపు పనులు చేయలేదు, చేయబోము. నికార్సైన తెలంగాణ బిడ్డగా, కేసీఆర్ గారి రక్తం పంచుకొని పుట్టిన కేసీఆర్ కొడుకుగా చెప్తా ఉన్నా, తెలంగాణ కోసం అవసరమైతే సస్తాను తప్ప ఎట్టి పరిస్థితుల్లో ఇట్లాంటి లుచ్చగాళ్ళ ముందు మాత్రం తల వంచను. తప్పకుండా కొట్లాడుతూనే ఉంటా, పోరాడుతూనే ఉంటా. తెలంగాణ జయించేదాకా, ఈ కాంగ్రెస్ కబంధ హస్తాల్లోంచి తెలంగాణ బయటకు వచ్చేదాకా కొట్లాడుతూనే ఉంటాను, ప్రతిజ్ఞ చేస్తా ఉన్నా. ముమ్మాటికి నువ్విచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు ప్రశ్నిస్తూనే ఉంటాం. నువ్వు ఎన్ని కేసులు పెట్టినా ఇది కాదు, ఇంకో వంద పెట్టుకో, ఇంకో వెయ్యి పెట్టుకో, ఎదుర్కొంటాం. న్యాయస్థానాల మీద, ఈ దేశంలోని చట్టాల మీద, భారత రాజ్యాంగం మీద మాకు సంపూర్ణమైన గౌరవం, సంపూర్ణమైన విశ్వాసం ఉంది. నువ్వు ఏ ప్రశ్నలన్నా అడుగు, సమాధానం మా కాడ ఉంది. ఎందుకంటే మేము నిజాయితీగా ఉన్నాం. నీలాగా లుచ్చా పనులు చేయలేదు, నీలాగా తుచ్చపు పనులు చేయలేదు, చేయబోము. నికార్సైన తెలంగాణ బిడ్డగా, కేసీఆర్ గారి రక్తం పంచుకొని పుట్టిన కేసీఆర్ కొడుకుగా చెప్తా ఉన్నా, తెలంగాణ కోసం అవసరమైతే సస్తాను తప్ప ఎట్టి పరిస్థితుల్లో ఇట్లాంటి లుచ్చగాళ్ళ ముందు మాత్రం తల వంచను. తప్పకుండా కొట్లాడుతూనే ఉంటా, పోరాడుతూనే ఉంటా. తెలంగాణ జయించేదాకా, ఈ కాంగ్రెస్ కబంధ హస్తాల్లోంచి తెలంగాణ బయటకు వచ్చేదాకా కొట్లాడుతూనే ఉంటాను, ప్రతిజ్ఞ చేస్తా ఉన్నా.